గుర్తులేదు, మర్చిపోయా.
చెప్పు.
పది కేజీల గోల్డ్, ఇంకో నాలుగు కోహినూరు డైమండ్స్ కూడా ఉన్నాయి ఆ వడ్డానంకి. సౌండ్ తగ్గించుకోరా. హాయ్ మణికంఠ గారు, nineteenth like, thank you so much అండి, లైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ట్వంటీ లైక్ కూడా ఇచ్చారు, thank you అండి లైక్ ఇచ్చిన వాళ్ళకి. ఇరవై లైక్.
అది తీపిచారు తిప్పారు మ్యాచ్ మ్యాచ్ తీపిచారు తిప్పారా? చెప్పమా. ఓ తీపిచారు తిప్పారా?
ఎప్పుడు సరిగ్గా చేస్తుంది లక్కీ చెల్లమ్మ. పొద్దున ముద్దపప్పు ఉంది.
చెప్పమా, తీపిచారు తిప్పారా? ఓ
ముద్దపప్పు పొద్దున చేయలేదన్నయ్య, లేదు ముద్దపప్పు లేదు, ఏం లేదు. మేమైతే అన్నం పచ్చడి, వేడివేడి అన్నము పచ్చడి దంచుకొని తిన్నాము. మా వాడేమో
అమ్మా
ఎగ్ రైస్ తింటున్నాడు. ఇప్పుడు కలిపాను మళ్ళీ. హాయ్ అమ్మ అంటున్నారు వినయ్ గారు. How are you అమ్మ? హాయ్ అండి అభినయ్ గారు, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? హాయ్ అమ్మ. హాయ్ హాయ్ అండి అభినయ్ గారు. నేను ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీరు చాలాసార్లు నా లైవ్కి వచ్చారు కానీ మీరు ఎక్కడి నుంచో నాకు తెలియదు, ఒకసారి చెప్పండి అమ్మా.
మా
చెప్పండి చందు గారు. మీ ఆయనతో లైవ్ పెట్టరా అమ్మ? మా హస్బెండ్ అంత ఓపిక ఉండదు, ఎప్పుడో అప్పుడు ఒకసారి రెండు మూడు సార్లు బంకపోతే ఒకసారి చేశాడు. ఎప్పుడైనా మళ్ళీ అడగాలి రమ్మని లైవ్కి. ఇప్పట్లో రాలేడు ఆయనకు, రేపటి నుంచి ఫుల్ డ్యూటీలు ఉంటాయి,
తీపిచారు తిప్పారా?
రేపు నుంచే రేపు డ్యూటీ లేదండి అసలు.
నైట్ డ్యూటీలు రా.
రేపు నుంచి నైట్ డ్యూటీనా? ఎవరు చెప్పినది?
మీ డాడీనే.
అమ్మా తీపిచారు తిప్పారా?
ట్రై చేస్తానయ్యా పెట్టడానికి, ఇంతకు ముందు ఒకసారి పెట్టాను, మళ్ళీ పెడతా.
కూర్చో
అమ్మా
మీ కిడ్నీ మీ హార్ట్ కంటే నాకు నా వడ్డానమే ఇంపార్టెంట్.
కూర్చో. మరి రేపు చేద్దాం అనుకున్నా అంట.
ఎక్కడ వెళ్ళావు ఇంతసేపు? ఎక్కడికి వెళ్ళలేదండి, లైవ్లోనే ఉన్నాను. ముద్దపప్పు కాదు, పొద్దున మొద్దు పప్పు. పొద్దున ముద్దు పప్ప ఏంటో.
అమ్మా అమ్మా తీపిచారు తీపి చెప్పు పనుకుంటా.
వంట అయిందా? అయింది, తిన్నాడు కూడా మా బాబు. ఏం కర్రీ? ఎగ్ రైస్ కలిపానండి.
తీపిచారు తీపియా చెప్పు, నేను పడుకుంటా.
ప్రవీణ్ అన్న ఏమైంది, మాట పడిపోయిందా? లైవ్ ఉండేనే ఇంతసేపు.
Happy birthday to you madam. నా బర్త్డే అయిపోయిందండి. హలో హాయ్ అక్క అంటున్నారు శ్యామ్ గారు. హాయ్ సిస్టరా బ్రదరా అర్థం కావట్లేదు. హాయ్ హలో శ్యామ్ గారు.
మా బ్యాటరీ తీపిచా తీపిచా చెప్పని పోదాం అనుకుంటే.
గుడ్ ఈవినింగ్ అండి అందరికి. నిద్ర వస్తుందా? మామూలే, ఆవలింతలు కామన్ వస్తూనే ఉంటాయండి.
చెప్పు తీపిచా తీపివా?
బ్రదరే బ్రదరేనా? గుడ్ ఈవినింగ్ బ్రో, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు బ్రో? తిన్నావా? లైవ్ క్లియర్గా రావట్లేదు, పడుకోలేదు ఆగు. క్లియర్గా రావట్లేదా? క్లారిటీగా లేదా? వెయిట్ ఒక్క నిమిషం. ఇప్పుడు
నువ్వు తీపిచా తీపివా చెప్పమంటే తీపిచా తీపివా చెప్పు, నేను పోతా.
ఖమ్మం నుంచి అక్క. అవునా తమ్ముడు? ఓకే సూపర్ తమ్ముడు. బ్లర్ అవుతుంది ఇంకా నో.
తీపిచా తీపివా చెప్పు, తీపిచా తీపివా చెప్పు, చెప్పమా.
అక్క నేను ఏం చేస్తున్నావు నన్ను అడుగు అడుగువా ప్లీజ్. ఏం జాబ్ చేస్తావు తమ్ముడు?
తీపిచా తీపివా?
లైవ్లో స్టోర్ నుంచి కింద పడ్డ నక్షత్రం లైవ్లో చూశాను కింద పడటం. మబ్బులు ఇప్పుడే చేస్తున్న నక్షత్రం.